Hello friends, good morning. ఈరోజైతే మార్నింగ్ ఇంట్లో పనులన్నీ అయిపోగానే పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసి మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, యూట్యూబ్లో మీరు ఎలా సక్సెస్ అయ్యారక్క, నేను కూడా ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానని. సో దానికోసం ఈరోజు వీడియో పెడుతున్నాను అనమాట. సో రైస్ అయిపోయింది, టమాటా కర్రీ, తర్వాత వచ్చేసి టిఫిన్ వచ్చేసి ఉప్మా చేశానండి. ఇంకా పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ కూడా చేసేసాను. ఈరోజు వాటర్ వస్తాయన్నమాట, ఇంకా వాటర్ కూడా పట్టేసాను. ఇదంతా అయిపోయిన తర్వాత నేను టిఫిన్ తినేసి ఇంకా స్టార్ట్ చేశానండి. నిన్నైతే బాగానే బ్లౌజులు అయినాయి. ముందు రోజు ఫైవ్ బ్లౌజెస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆ బ్లౌజులను కూడా నిన్న కుట్టేశాను అనమాట. ఫైవ్ బ్లౌజెస్ కూడా మొత్తం కుట్టేశాను. అయితే ఇంకా కెమెరా సెట్ చేస్తున్నాను. ఇలా సెట్ చేస్తానండి. అంటే మనకి యూట్యూబ్లో ఎలాగ సక్సెస్ అయ్యానో చెప్పమని మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు అడుగుతున్నారనమాట. ఇంక ఇలా పెడతానమాట. కెమెరా పెట్టేసుకుని నా ముందర నేను కూర్చుని ఇంకా మాట్లాడుతూ ఉంటాను. అయితే ఈసారి ఏ నెగిటివ్ కామెంట్ కూడా నేను బాధపడనండి. ఎందుకంటే ఫేస్ చూపించినప్పుడల్లా ఏదో ఒక నెగిటివ్ కామెంట్ వస్తూనే ఉంటుంది నాకు. అందరికీ అన్నీ ఉండవు, అదొక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు అందరికీ ఒక టాలెంట్ ఇవ్వరు. ఒకటి అందం ఉంటే ఇంకొకరికి టాలెంట్ ఉంటుంది. సో నా దగ్గర టాలెంట్ ఉంటుంది ఉంది కాబట్టి నేను ఏమీ బాధపడను. ఇది చాలామందికి మోటివేటెడ్ వీడియో కాబట్టి నేను వన్ హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అయితే మాట్లాడానండి కెమెరా ముందు కూర్చుని. యాక్చువల్గా నేను ఎక్కువ కెమెరా ముందుకు రాను, ఎందుకంటే మనది స్టిచ్చింగ్ ఛానల్ కదా, అందుకని చెప్పేసి మనకి ఎక్కువ మార్కింగ్ అవి క్లియర్గా కనిపించాలి కానీ ఫేస్తో పని లేదనమాట. అందుకని చెప్పేసి నేను ఈసారి ఏం చేశానంటే కెమెరా ముందుకు రావాల్సి వచ్చింది ఇది ఈ మోటివేటెడ్ వీడియో కోసం. నాకు ఇది రావడానికి వన్ ఇయర్ కష్టపడ్డాను. వన్ ఇయర్లో నేను చేసిన మిస్టేక్స్ ఏమి లేవు, అంటే బాధపడడం అనమాట. నెగిటివ్ కామెంట్స్కి బాధపడొద్దని చెప్పేసి అలాగా స్టార్ట్ చేశాను అనమాట. చూసారా, ఇలాగా కెమెరా పెట్టేసుకుని నేను ఇప్పుడు నేను షూట్ చేసిన కెమెరా వచ్చేసి నా ప మొబైల్ అనమాట. అందులో సిమ్ ఉంటుంది, దీంట్లో ఉండదు. సో ఇది వచ్చేసి ట్వంటీ థౌజండ్ పెట్టి కొన్నానండి. అసలు నేను ఎలా సక్సెస్ అయ్యాను, నేను మాధురి మేడం అని చెప్తా ఉంటాను కదా, ఆ మేడం దగ్గర నుంచి నేను ఎలా సపోర్ట్ తీసుకుని ఎలా సక్సెస్ అయ్యాను అనేది మన స్టిచ్చింగ్ ఛానల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను అనమాట. ప్రతి స్టెప్ నేను టైలరింగ్లో ఎలా సక్సెస్ అయ్యాను, నాకు వచ్చిన నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి, నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా మనకి ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేశాను అనేది, ఇప్పుడు ఇది కూడా అలాంటిదేనండి. అంటే నాకు బయట నుంచి ఏమీ ఎలాంటి బెదిరింపులు రాలేదు, కానీ మన వాళ్ళే, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచే బాగా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయన్నమాట. వాటినన్నింటినీ దాటుకుంటూ ఈ స్టేజ్కి వచ్చాను. ఇలా రావడానికి ఎలాగ సక్సెస్ అవ్వడానికి నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాను, ఛానల్ నుంచి ఎలాంటి గ్రోత్ రా గ్రోత్ వచ్చేటట్టు వీడియోస్ చూశాను మన టెక్ ఛానల్ నుంచి, నేను ఎలాగ మానిటైజేషన్కి అప్లై చేశానో అది కూడా ప్రతిదీ కూడా హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అయితే వీడియో పోస్ట్ చేశాను. ఇప్పుడు అది రాకపోతుంది, డౌన్లోడ్ అవుతుందన్నమాట. అదంతా నీట్గా అయిపోయిన తర్వాత నేను మొత్తం కూడా సెట్ చేసిన తర్వాత వీడియో అయితే రిలీజ్ చేస్తాను. చూడండి, నేను చెప్పే మాటలు మాత్రమే వినండి, నన్ను చూడకండి. కళ్ళు మూసుకుని నేను చెప్పే మాటలు మాత్రమే వినండి. సో అదనమాట. ఇప్పుడు ఎప్పుడు కూడా మన టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి తప్ప బయట కనిపించే ఫేస్ని కాదు. ఇంకా నేను వ్లాగ్స్ ఛానల్లో కూడా చాలామంది గురించి ఫేస్ ఫేస్ ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను అనమాట, ఫేస్ గురించి. వాటిని అన్నింటిని దాటుకుంటూ మళ్ళీ నేను ముందుకు వెళ్తున్నాను. సో ఎవరు ఏమన్నా కూడా నేను పట్టించుకోనండి. ఖచ్చితంగా సక్సెస్ అయ్యే వరకు ఏదైనా సరే ఫేస్ చూపిస్తూ చూపించాల్సిన చోట చూపించాలి ఫేస్. ఇప్పుడు నేను మాట్లాడాలంటే బ్లౌజ్ కట్ చేస్తూ మాట్లాడితే ఎవరికి అర్థమవుతుంది? కాబట్టి నేను ముందుకు రావాల్సింది. కాబట్టి నేను ముందుకు వచ్చి వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. వీడియోని చూడండి, నేను ఎలాగ సక్సెస్ అయినా ఏంటనేది నేను ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. మానిటైజేషన్ అప్లై చేసినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఎలాగ దాని నుంచి బయటపడ్డాను అనేది. సక్సెస్ ఎప్పుడు కూడా ఈజీగా రాదు, దాని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టాన్ని దాటుకుని ముందుకు వెళ్తేనే మనకి సక్సెస్ అనేది వస్తుంది. సో ఇప్పుడైతే నా దగ్గర ముందున్నది చాలా పెద్ద టాస్క్ ఉంది, అది వచ్చేసి మన ఆన్లైన్ బిజినెస్. ఈ మంత్ మొత్తం కూడా ప్రతిరోజు చాలా విలువైందే, మామూలుగా కాదు. ట్వంటీ వరకు మనం అన్నీ కూడా తిరుపతికి పంపించేయాలి వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ అన్నీ. ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ ఫోర్త్ కల్లా వాళ్ళు అమెరికా వెళ్ళిపోతారనమాట. సో అంత పెద్ద ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేసినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ మంత్ అంతా కూడా మీతో షేర్ చేస్తాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను కొన్ని చేంజెస్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి ఆన్లైన్ బిజినెస్ అనేది నాకు చాలా కంగారు అయిపోయిందనమాట, ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలి ఏంటనేది. సో మనకి అలవాటు అయిపోయింది అనుకోండి ఒకసారి, మనకి ఫుల్గా క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. క్లారిటీ రాగానే మనం వేరే వాళ్ళకి చెప్పేంతగా ఉంటుంది. మనకి ఎక్స్పీరియన్స్ ఉంటే వేరే వాళ్ళకి చెప్పొచ్చు కదా. మనం ఏమైనా తిప్పలు పడ్డామనుకోండి, ఇంక ఇలా ఉంటుంది, మీరు ఇలా వెళ్ళకండి అలా వెళ్ళండి అని ఒకరికి చెప్పేలా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకో వీడియో అనేది అక్కడ షూట్ అవుతూ ఉంటుంది. సో మీకు ఇక్కడ ఇంకొక వీడియోలో చెప్తున్నాను అనమాట నేను ఎలా మాట్లాడాను ఏంటనేది. సో చాలా ధైర్యంగా మాట్లాడానండి. హాఫ్ అన్ అవర్ ఎలా గడిచిపోయిందో కూడా నాకు కూడా తెలీదు. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పట్టింది, ముప్పై నిమిషాల ముప్పై నిమిషాల రెండు సెకండ్లు ఖచ్చితంగా. ఒక్కటి కూడా స్టెప్ కూడా మిస్ అవ్వకుండా చెప్పాను అనమాట అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ. ఇది వచ్చేసి సిల్వర్ ప్లే బటను. మామూలుగా సక్సెస్ కాదు ఇది. మనకి ఏమి తెలియనప్పుడు స్టార్ట్ చేసిన వీడియోస్ ఇంత బాగా సక్సెస్ అయినాయి అంటే కారణం మన hard work. First of all మనకి నెగిటివ్ కామెంట్స్ నుంచి బయటపడాలన్నమాట. అలా బయటపడితేనే మనకి సక్సెస్ అనేది సాధించగలం. చూడండి ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నానో. ఎవరు ఏమనుకున్నా నాకు పర్వాలేదు, నేను చెప్పాలనుకుంది చెప్పాలంతే. ఇష్టమైన వాళ్ళు చూస్తారు, మాకు అవసరం లేదనుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు. నెగిటివ్ కామెంట్స్ వస్తే డిలీట్ చేయడం, పాడేయటం అంతే, ఇంకేమీ లేదు. మీరు కూడా బ్లౌజులు కుట్టేటప్పుడు కానీ ఏదైనా సరే ఎవరైనా వచ్చి ఇలా వంకలు పెట్టారనుకోండి, ఫీల్ అవ్వకండి. అందులో పాజిటివ్ ఉంటే తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఇలా కుట్టకమ్మ ఇలా కుట్టాలి అంటే తీసుకోండి పాజిటివ్ కానీ. లేదు ఏది కుట్టినా కూడా వంకలు పెడుతున్నారు అనుకుంటే ఇంకా వదిలేసేయండి వాళ్ళని, ఇంకా కుట్టలేను నేను అని వదిలేస్తే అయిపోతుంది. ఇంకా సో, నాకు ఈ సిల్వర్ ప్లే బటన్ అనేది వచ్చి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ప్రతి ఒక్కరు అడగడమే, వీడియో తీయండక్క, వీడియో తీయండక్క, వీడియో తీయండక్క అని. సో, ఇప్పటికైతే కుదిరిందండి. ఇప్పుడు కూడా కుదరకపోను, కానీ కుదుర్చుకోవాలి. మళ్ళీ లేట్ అయిపోతుంది కదా! అది సామెత ఉంటుంది కదా, దొంగలు పడిన ఆరు నెలలకు కుక్కలు మొరగడం అని. ఇది అయిపోయి ఇది వచ్చిన ఏ ఆరు నెలలకు పెట్టామనుకోండి బాగోదు. ఇప్పటికే వారం రోజులు అయిపోయింది వచ్చి. నిన్నంతా బ్లౌజులు కుట్టడంలో బిజీ అనమాట. ఇప్పుడు కూడా నేను ఇప్పుడు కూడా నేను బ్లౌజులు కట్ చేసుకుని కుట్టుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్నాను అన్నీని కూడాని. ఐరన్ చేసుకుని ఒక బ్లౌజ్ కుట్ కట్ చేసి కుట్టాలి, కట్ చేసి కుట్టాలి. అలా మూడు కుట్టాలండి ఈరోజు. నా టార్గెట్ అయితే పెట్టుకున్నాను. కొంచెం కూడా టైం వేస్ట్ చేయకుండా. నిన్న ఐదు బ్లౌజులు కుట్టేసరికి బాగా టైర్డ్ అయిపోయినట్టున్నా, నిద్ర బాగా పట్టింది. మార్నింగ్ అయితే లేవలేకపోయాను. కానీ మా ఫైనల్గా అయితే లెగిసి పనులన్నీ చేసుకున్నాను. సో, ఇలా చెప్తున్నాను చూసారా, మీరు కూడా ధైర్యంగా ముందుకు రండి, ఏం ప్రాబ్లం లేదు. మనం ఏ తప్పు చేయలేనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మన వీడియోస్ అన్నీ కూడా సోషల్ సొసై సోషల్కి సంబంధించినవి అనమాట. అంటే సోషల్ అవేర్నెస్. కొన్ని videos social awareness వస్తుంది, social service first of all. మన వీడియోస్ అన్నీ కూడా సోషల్ సర్వీస్ కాబట్టి మనం ఏం భయపడక్కర్లేదు మనం తప్పు చేయలేనప్పుడు. ఫస్ట్లో నేను చాలా భయపడేదాన్ని కెమెరా ముందుకు రావడానికి, ఇప్పుడిప్పుడు అలవాటైపోయింది. సో, ఈ కెమెరా వచ్చేసి నార్మల్ కెమెరా అండి, అందుకనే ఫేస్ అలా కనిపిస్తుంది డల్గా. కానీ నేను ఇప్పుడు షూట్ చేసిన కెమెరా మంచి కెమెరా అనమాట. అది ట్వంటీ థౌజండ్ పోకో కొనుక్కున్నాను. ఫేస్ అంతా నీట్గా గ్లోగా కనిపిస్తుంది అనమాట. ఇంకా సన్నగా అంటే ఇంకా కామనే కదా, మనం లేని పర్సనాలిటీ ఎక్కడి నుంచి వస్తుంది. మనకి ఫేస్ ఒకటే గ్లోగా కనిపిస్తుంది అప్పుడు. ఇప్పుడు ఇది, ఇది వచ్చేసి నార్మల్ స్కిన్స్తో ఉన్నది. కెమెరా ముందుకు వచ్చినప్పుడు, ఈ కెమెరా ముందుకు వచ్చినప్పుడు కొంచెం నీట్గా కనిపిస్తుంది, అంతే డిఫరెంట్ ఇంకేం లేదు. ఇలా కెమెరాకు ముందుకు వచ్చి ధైర్యంగా మాట్లాడడం, ముప్పై నిమిషాలు మాట్లాడడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. అది కూడా మోటివేటెడ్ వీడియోతోటి, పిచ్చి పిచ్చి వీడియోస్తో కాదు. మన అన్నీ కూడా మోటివేటెడ్ వీడియోసేనండి, ఏది కూడా వేస్ట్ వీడియో అంటూ ఏది ఉండదు. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట. ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ వీడియోనే, ప్రతి వీడియో యూస్ఫుల్గా ఉంటుంది. నిన్న ఫేస్ చేసిన ప్రాబ్లం చూసారు కదా, నేనైతే my mind కూడా ఫ్రెష్గా అయిపోయింది నాకు. ఇంకా అక్కడికి వెళ్ళి స్టేషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ధైర్యం వచ్చింది, ఇలాంటివి వచ్చినప్పుడు కట్ చేసి పడేయాలి, ఇంకా అంతకు మించి ఏం చేయకూడదు అని. సో మొత్తానికైతే నేను ముప్పై నిమిషాలు నాన్ స్టాప్గా మాట్లాడాను. ప్రతి మాట కూడా యూస్ఫుల్ వీడియో అనమాట. నేను అందులో ఏది వేస్ట్ లేదు, ప్రతీది నిజాలే మాట్లాడాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే చూడండి. సో ఫైనల్గా అయితే ఇంతసేపు మాట్లాడితే ఇక్కడ కూడా వేస్ట్ అవుతుంది కదా టైము, అందుకని చెప్పేసి కెమెరా ఆఫ్ చేస్తున్నాను. అక్కడైతే ముప్పై నిమిషాలు మాట్లాడానండి. ఇది మాట్లాడైపోయిన తర్వాత నిన్న కట్ చేసిన బ్లౌజులు ఉన్నాయి కదా, ఇది వచ్చేసి ఐదు బ్లౌజులు కట్ చేసి కుట్టేశాను. మొన్న కట్ చేశాను, నిన్న కుట్టాను. ఇవన్నీ కూడా లైనింగ్ బ్లౌజులే, మెడపట్టి. ఇది వచ్చేసి మనకి తిరుపతి మేడం దగ్గరికి పంపించాలి.
తర్వాత మన దగ్గర ఇంకొక ఐ నాలుగు బ్లౌజులు పట్టు బ్లౌజులు ఉన్నాయి వీళ్ళవి. ఇవి అయిపోయిన తర్వాత మనం క్లాత్ కోసం అయితే ఆర్డర్ పెట్టామండి. అది రాగానే ఒకటి పట్టు లంగా ఒకటి ఉంది, పావడ పట్టు పావడ ఒకటి ఉంది, లాంగ్ ఫ్రాక్స్ రెండు ఉన్నాయి. అవి కుట్టేసి పంపించేసిన తర్వాత ఇంకా ఆర్డర్ వస్తాయంట. ఆర్డర్ వచ్చిన తర్వాత ఏమొచ్చినాయి ఏంటని చెప్తాను. ఇవండి, ఇవి నాలుగు బ్లౌజులు. నిన్న ఒక బ్లౌజ్ కుట్టేసి నేనైతే హెమ్మింగ్ పంపించేసాను. ఆ బ్లౌజ్ కూడా అయిపోయింది. చాలా డెలికేట్గా ఉంది బ్లౌజ్ అనేది. ఇదేనండి, నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ, దీంతో మనకి మరకలు పడ్డాయి, భయం వేసింది గమ్ము మరకలని. సో ఏం పడలేదు, బాగానే ఉంది. హెమ్మింగ్ కూడా అయిపోయిందండి. వీళ్ళు హై నెక్ అనమాట. అంటే హై నెక్ అంటే నెక్ పైకి ఉంటుంది, డీప్ నెక్ కాదు. ఇలా ఉంటుంది. బాగా వచ్చేసింది ఫినిషింగ్ కూడా. ఇది వేరే వాళ్ళది. అవి నాలుగు మాత్రం మన మేడం వాళ్ళవి. విజయ మేడం పేరు విజయభారతి గారండి. ఆ మేడం బ్లౌజులు అనమాట ఇవి. Forty two size. So ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నేనైతే ఇవన్నీ కూడా ఈ మూడు బ్లౌజులు ఇప్పుడు వేరే వాళ్ళవి, ఇవి కట్ చేసి కుట్టాలి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ మేడమే స్టార్ట్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే.